ఈరోజు కనవీడి గ్రామం, వత్సవాయి మండలం, కర్ణాటక అప్పారావు గారి ఇంటి దగ్గరకు వచ్చామండి. ఒక BENEVIA గురించి అప్పారావు గారి అనుభవం ఏంటో మనతో చెప్పి ఒకసారి వివరిస్తారు.
రైతు సోదరులకి ముందుగా నమస్కారాలు. ఈరోజు BENEVIA గురించి మన మిత్రుడు అడగటం జరిగింది. ముఖ్యంగా BENEVIA వచ్చిన దగ్గర నుంచి వ్యవసాయ రంగంలో ప్రత్యేకంగా మిర్చిలో BENEVIA వచ్చిన పూర్వము బెని BENEVIA తర్వాత అనే శకం స్టార్ట్ అయింది. BENEVIA రాకముందు మిర్చి పంట ఒక రకంగా ఉండేది. BENEVIA వచ్చిన తర్వాత దిగుబడులు విపరీతంగా పెరిగినాయి. రైతులందరూ కూడా అది మన ముప్పై రోజుల్లో ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల్లో రెండు సార్లు రెండు సార్లు స్ప్రే చేయమని మన కంపెనీ వాళ్ళు రికమెండ్ చేసినప్పటికీ ఆ రెండు సార్లే కాకుండా ఒక మిర్చి ఒక కటింగ్ అయిన తర్వాత కూడా కొట్టి అధిక దిగుబడులు సాధించింది BENEVIA తోటి మనకు సాధ్యమైంది. దానివలన అధిక కాయలు కాయటమే కాకుండా మంచి రంగు, మంచి వెయిట్ కూడా బాగా వచ్చి మార్కెట్లో కూడా మంచి రేటు పలకటం వలన బెనీవియాకు డిమాండ్ వచ్చింది.
ఓకే, మీకు BENEVIA వాడిన తర్వాత సైడ్ బ్రాంచెస్ రావటం కానీ వాటి గురించి ఒకసారి వివరిస్తారండి.
ముఖ్యంగా అసలు ఫస్ట్ అసలు అది రావటమే సైడ్ బ్రాంచెస్ కోసం. గుబురుగా చెట్టు పెరిగి మంచి గ్రోత్ గ్రోత్ బాగుంటుంది కాబట్టి దిగుబడి ఆటోమేటిక్గా రెండు మూడు క్వింటాలు మన అన్ని అన్ని విత్తనాల కన్నా కూడా BENEVIA వాడిన దానికి వాడని దానికి నాలుగు మూడు క్వింటాలు డిఫరెన్స్ క్లియర్గా అవుపడుద్ది. ఆ వాడిన పొలం వాడని పొలం కూడా చెట్టు వేసిన ఇది కొట్టిన దగ్గర నుంచి చెట్టు పీకేంత వరకు కూడా రెండు కలవు. ఆ తేడా తేడా క్లియర్గా అవుపడుద్ది. ఒకే చేలో రెండు సార్లు కూడా కొట్టి సగం పది సగం కొట్టకుండా ఉన్నట్టయితే మిరపతోట పీకేంత వరకు కూడా తేడా తేడాగానే ఉంటుంది.
అలాగే మీకు పోయిన సంవత్సరం మొదట్లో మీకు ప్రతి పంటలోని BENEVIA ఒక రెండు ట్యాంకులు స్ప్రే చేయడం జరిగింది. ఒకసారి ఆ ప్రతి పంటలో మీకు ఎలా వచ్చిందనేది ఒకసారి వివరిస్తారండి.
పత్తిలో మీరు నా నాకు డెమో చేసి చూపించారు, మేము తర్వాత ఏం కొట్టలేదు. ఆ కొట్టిన ఎకరంలో రెండు ట్యాంకీలు స్ప్రే చేయడం జరిగింది. ఆ రెండు ట్యాంకీలు మనం క్లియర్గా బాగా ఉంది, అధిక బ్రాంచెస్ వచ్చి ఎక్కువ కాయలు ఉండడం, ఎక్కువ పత్తి రావడం జరిగింది.
ఇప్పుడు కొత్తగా వచ్చినాయి కదా మందులు, వాటి పేర్లు అనేవి మనకు అనవసరం. కొత్తగా ఏ మందులు అయితే వచ్చినాయో వాటికి బెనీవియాని మ్యాచ్ చేస్తున్నారు. అంటే BENEVIA వాడే టైంలో ఆ మందులు అనేవి వాడటం జరిగింది. ఇప్పుడు అలా వాడొచ్చు అంటారా? ఒకసారి చెప్తారా?
ఇప్పుడు కొత్తగా వచ్చిన మందులు అంటే వాటి పనితనం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవటం కాదు, కానీ అసలు వాటికి ఈ బెనీవియాకి సంబంధమే లేదు. BENEVIA కొట్టాల్సింది మొక్క వేసిన ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల్లో, నాటిన దగ్గర నుంచి ముప్పై ఐదు నుంచి ముప్పై ఐదు రోజుల్లో ఈ బెనీవియాని మనం వాడుకోవాలి. వీటి వలన సైడ్ బ్రాంచెస్ అధికంగా రావటం, కాపు దగ్గర కాపు రావటం వలన ఇది దీనికి ఇది ఉపయోగపడుద్ది. అదే యాభై రోజుల తర్వాత కంపెనీ వాళ్ళ రికమెండేషన్ యాభై రోజుల తర్వాత, అందుకని దానికి దీనికి సంబంధం లేదు. BENEVIA అనేది ఖచ్చితంగా కంపేర్, దానికి దీనికి కంపారిజన్ మొదట్లో వాడుకోవాలి, దానికి దీనికి సంబంధం లేదు. కంపేర్ చేసి కూడా ఇది చేయదు.
అలాగే అడ్వాంటేజ్ డిఎస్ గురించి మీకు నాకు మీరు నాకు ఒకసారి ఫోన్ చేసి అడిగారు, ఎలా వాడాలి ఏంటి అనేది. దాని గురించి ఒకసారి వివరిస్తారండి.
ఈ అడ్వాంటేజ్ డిఎస్ గురించి నేను మా మన రిప్రజెంటేటివ్ చెప్పడం జరిగింది, మా దగ్గరకు వచ్చి వాడమని. అయితే నేను వాడలేదు, కానీ వాడిన రైతు దగ్గరికి వెళ్ళి చూడటం, కనుక్కోవటం, చూసి దాని రిజల్ట్ బాగా ఉందని చెప్పి రైతు చెప్పటం నేను స్వయంగా నేను విన్నా.
ఓకే ఓకే అండి, thank you అండి. ఈ వివరాలన్నీ కూడా మీరు మీ ఊరు రైతులు ఎవరు అడిగినా కూడా చెప్పగలుగుతారా?
రైతు మా ఊరు రైతే కాదు, ఏ రైతు అడిగినా రైతుకి ఒక మంచి మాట చెప్పడం అనేది మంచి పద్ధతి. సాటి రైతుగా నా బాధ్యత. నేను నాకు ఉపయోగపడ్డ ఏ మందైనా ఏ విత్తనం అయినా పది మందికి తెలియజేయటం నా నాకు మొట్టమొదటి నుంచి ఉన్న నాకు అలవాటు.
Thank you Apparao గారు.